వీడియో చూసే ముందే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మన ఛానల్కి. మౌంటేషన్ దగ్గర ఉంది, కొంచెం మన ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడే మా ఇంటికి వచ్చిన, అమ్మళ్ళ ఇంటికి అనమాట. ఇంకా ఇంట్లోకైతే ఒకసారి చూసి వచ్చా ఇంటికి వెళ్ళి. లోపల అందరైతే బయట ఉన్నారు. ఇంకా నేను ఒకసారి ఇంట్లోకి వేద్దామని ఇంకా వచ్చిన లోపల. ఇంకా ఇంట్లో ఎవరు లేరు, ఇంకా అందరు బయటే ఉన్నా కూర్చొని మాట్లాడుతున్నారు అందరూ. మా ఇంటి హోమ్ టూర్ ఇంతకుముందు తీసిన. ఇంకా మా నాయన అయితే ఇవన్నీ ఇస్త్రీ పెట్టినాడు. బ్యాళ్ళు అండి ఇవి, మా చేలో మా నాన్న పండించినాడు బ్యాళ్ళు. ఒక రెండు సంచుల నిండా ఇస్త్రీ పెట్టినాడు. ఇవి చెప్తున్నాడు, ఇవి ఉన్నాయి తీసుకొని పో అని చెప్తున్నాడు. నేను చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఇంకా ఇటు పెట్టినాడు. వంట మంచిగా చేసేది కదమ్మా. హాయ్ చెప్పు,
హాయ్ హాయ్.
బాయ్, టాటా. చిత్రనే తింటున్నావే. మా అన్న అయితే ఇంకా టౌన్కి వెళ్ళి పండు తెచ్చినాడు అనమాట. అందరం తింటున్నాము. మా నాన్న ఒకటి పాతది గ్యాస్ పొయ్యి ఉంటే ఆ గ్యాస్ పొయ్యి బాగా కడుగుతున్నాడు. ఇంకా అది ఎప్పుడుదో అనమాట, కడిగి పెడుతున్నాడు. ఇంకా చూపిస్తా చూడండి మీకే. మా నాన్న బాగా మంచిగా కష్టపడుతున్నాడు ఇంట్లో. ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఖచ్చితంగా. నాడు ఏం పని చేస్తుందో వావ్ కలదమ్మా.
నేను ఒక మంచి రాజకానికి పుట్టినది, అరటబ్బలో పుట్టానే నేను.
ఎవరు మీ నాయన?
వద్దంటే చేయను.
లేచి పండు తిను,
నాకు వద్దు
పడు పడు పడు.
వద్దు,
నేను తెచ్చినది ఇవి,
ఇరవై మంది అని నాకు వద్దు.
నీ ఇష్టం. ఇంకా పండ్లు ఇంక ఇప్పుడే రావు, ఇంకా అయిపోయా.
టైం అవసరం మీకు అటు
తింటనా ఇచ్చనాడు, కోసి ఇచ్చనాడు, లేం హెచ్చలు వచ్చనావే.
నన్నదొరకు రాబో చెప్పులు ఇచ్చాను అన్యాయం మళ్ళా
ఇప్పుడు లేచి తిను.
నన్నదొరకు రాబో చెప్పులు ఇచ్చాను, చెప్పులు ఇచ్చి పంపించిందా నన్ను వాడు భోగం నా కొడుకులే వస్తుందన్నా. వాళ్ళు ఇంటికాడికి పోయినా అంటున్నాడు.
లేచి తినుమా. ఏంది పిచ్చలా? పిచ్చలు తింటానా? పిచ్చలు ఏంటి తింటున్నావు?
పిక్చర్లోనే సారం.
అది కూడా తిను.
తినులే పిచ్చలు.
అదేందుకు కొంచెం పక్కన పెట్టావు? దాంట్లో లేదు సారం.
పిచ్చలలో సారం ఉందంట.
సిగ్గుండాలి కొంచెం అన్నా.
పిచ్చలు తిన్నావా పడేసినావా? పిచ్చలు సారం ఉంటాయంట పిచ్చలు.
ఎవరన్నా
మీ మామ తెల్ల పిచ్చలలో సారం ఉంటుందని
ఏది వింటారు?
లోపల పెట్టినాడు. ఏం పెట్టినారు మా వాళ్ళు?
ఎలుకలకు ఏం మాలేదంట.
చేరుకోనా వచ్చిందా రాలేదా? ఈ పక్కనే ఎక్కువ నల్లగా ఉంది చూడు.
ఇదే పొంగిన ఎక్కువ నేను చెప్తున్నది ఈ వల్లకే.
అప్పుడప్పుడు కడుక్కుంటాను అలా. ఇంకా ఊరికే చేసేది ఎటంటే అట వేసేది పోయేది.
కడిగినా నువ్వు ఒకనాడు
ఇంకా
ఒకనాడు అడిగినా
పండు రెండు రానా రెండు చెప్పు నాన్నది అంటే వినవే.
ముందు ఇదల్లా తల్లి నాకు కాదు.
ఏం పూలు కోసుకోవడానికి రాలేదే వాళ్ళు.
టైం కాదు, ఆరు గంటలకైతే వస్తారు. ఇప్పుడు బాగా ఎక్కుతాయంట. ఈరోజు తెచ్చుకొని నాకు నువ్వు నువ్వు తెచ్చుకో. మన్ను తిన్నా ఇంత తెచ్చిపోతుంది ఉండదు.
చెప్తా నేను కోసి పెడతాలే ఆల్రెడీ.
పూల చెట్టు నాటుకనికి ఉందా నీకు?
ఉందా అది? అట్లాంటిది ఉంది అవతల ఉంది చూడు.
ఎట్లా ఇది తీసుకుపోతావేమో.
ఉన్నాయా? ఏళ్ళు ఉన్నాయా?
వస్తాయిలే, చెప్తా. పోయేటప్పుడు తీసుకోదు.
దాని మీద పేట్లేవి తోముతంటే గ్యాస్ నువ్వు బద్దాలు పెట్టుకొని టీవీ చూసుకుంటావు అనుకున్నా.
అంతే.
ఎంత స్టైల్ చేస్తున్నావో చూడు కలతమ్మా.
లోపల బాగుంటుందిలే.
తిక్కలాంటి కొడుకు ఈయనకేం తెలుసు?
మంచం మీద అలా పడుతుంది రా. ఇంకా చాలే, ఎందుకు కట్టవచ్చాను?
ఇంక
మీ నాన్న వీడిని తినిపించామని పాపం తోలిపెల్లి కొడుకు కదా.
చాలే కానీ నాకు వానికి ఇదే ఆయనకి పట్టమ్మా తిను.
దీని మీద పెట్టింది ఒకసారి.